Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేనైతే సూపర్ ఉన్నాను. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఇన్స్టాగ్రామ్లోన యూట్యూబ్లోన మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న ఫ్రాక్ అనేది ఒకటి చూపిస్తున్నాను. సో నేనైతే meeshoలో తీసుకున్నాను. ఆల్రెడీ నేను ఏ ఫ్రాక్ గురించి మాట్లాడుతున్నానో మీకు తెలిసే ఉంటుంది, అండ్ నేను థంబ్నెయిల్లో పెట్టుంటాను ఆల్రెడీ. సో నేనైతే ఒక ఫ్రాక్ తీసుకున్నాను, దీన్ని అన్బాక్సింగ్ అనేది చేస్తాను. సో నేను ఏ ఫ్రాక్ తీసుకున్నానో సైడ్ అనేది ఫోటో యాడ్ చేస్తాను చూడండి. దీని ప్రైస్ కూడా సెవెన్ సెవెన్ ఫైవ్ రూపీస్ పడింది. సో నేను చాలా మంది యూట్యూబర్స్ కూడా ఇన్స్టాగ్రామ్లో చాలా చోట్ల చూసాను అనమాట. చూసిన కానీ నాకు తీసుకోవాలనిపించింది, సో తీసుకున్నాను. సో ఫ్రాక్ వచ్చేటప్పటికి ఈ ఫ్రాక్ సో మనకైతే ఇట్లా చెప్తాను. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి సిల్క్ ఫ్యాబ్రిక్. నాకు కాస్ట్ వచ్చేటప్పటికి సెవెన్ సెవెన్ ఫైవ్ రూపీస్ పడింది. అండ్ ఫ్రాక్ వచ్చేటప్పటికి మనకి ఫ్రంట్ అనేది నెక్ ఇలా ఇచ్చాడు, బ్యాక్ వచ్చేటప్పటికి ఇట్లా హార్ట్ సింబల్ ఇద్దాం అనుకున్నాడు, కాకపోతే అది ఎటు కాకుండా అయిపోయింది అనమాట. సో నాకేంటో ఈ ఫ్రాక్ అసలు నచ్చలేదు. హ్యాండ్స్ ఇలా ఇచ్చాడు, ఏంటో బాగాలే అనిపించింది. కొంచెం ఇట్లా ఎలాస్టిక్ ఇచ్చాడు కానీ బాగాలే అనిపించింది. అండ్ డిజైన్ అయితే ఇట్లాగా, స్టిచ్చింగ్ అయితే అస్సలు బాగాలేదు. నేను ఎక్స్పెక్ట్ చేసినంత అయితే ఏం రాలే. ఏంటి ఇట్లా పెట్టాడు. సో కుర్చీలన్నీ ఇట్లా ఉన్నాయి, ఫ్రంట్ అండ్ బ్యాక్ కుర్చీలు. స్టిచ్చింగ్ అసలు ఏం బాగాలేదు. ఫ్రాక్ కూడా ఏం చూడడానికి అసలు ఏం బాగాలేదు. మనకి చెప్పాలంటే స్టార్టింగ్ మిషన్ నేర్చుకునేటప్పుడు కొన్ని ఫ్రాక్స్ కుడతారు చూసారా, పిచ్చి పిచ్చిగా ఎలా పడితే అలాగా అలా కుట్టారండి. అంటే సెవెన్ సెవెన్ ఫైవ్ రూపీస్ కంటే మనకి సెవెన్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ పెడితే మంచి కుర్తా కాటన్ సెట్స్ అనేవి వస్తున్నాయి కదా. సో ఇదైతే అస్సలు బాగాలేదు. మీరు ఎవరైనా కానీ ఫ్రాక్ కొనుక్కుందామని meeshoలో అనుకుంటే మాత్రం అస్సలు కొనుక్కోకండి. సో మీరు బాగా చూసుకొని కొనుక్కోవాలనుకుంటే ఏదో ఒక ఇన్స్టాగ్రామ్ పేజీలో అయితే తీసుకోండి. meeshoలో అయితే మాత్రం ఈ ఫ్రాక్ అనేది చాలా వరస్ట్గా ఉంది. నేను యాక్చువల్లీ ఈ ఫ్రాక్తో పాటు ఇంకొక ఫ్రాక్ కూడా పెట్టాను అనమాట, కాటన్ ఫ్రాక్. అది ఇది కలిపి ఒక వీడియో చేద్దామని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. కాకపోతే ఇది నాకు చూడగానే ఎందుకో మంచిగా అనిపించలే. సో అందుకే దీని వీడియో ఒక్కటే సపరేట్గా పెడుతున్నాను, ఆ ఫ్రాక్ వీడియో మళ్ళీ సపరేట్గా అప్లోడ్ చేస్తాను. సో ఇదైతే అస్సలు బాగాలేదండి. నేనైతే డబ్బులు దండగా అని చెప్తాను, ఎవ్వరూ తీసుకోకండి. నాకు ఇది రిటర్న్ ఆప్షన్ ఉంది, నేనైతే ఇప్పుడు దీన్ని వెంటనే రిటర్న్ అనేది పెడతాను, వాడు వచ్చి తీసుకుంటే మంచిది. స్టిచ్చింగ్ కానీ గేర్ కానీ ఏంటో ఈ కుట్టడం కానీ, అసలు లైనింగ్ కూడా ఒకటి ఇచ్చాడు, ఏదో సిల్క్ ఫ్యాబ్రిక్ లైనింగ్, అసలు ఆడి దగ్గర లైనింగ్ లేనట్టుగానే ఇచ్చాడు.
అంటే ఇలాంటి సారీస్ ప్రెసెంట్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సో దాంతో ఏదో ఒక ఫ్రాక్ అయితే సేల్ అయిపోద్దేమో అనుకున్నాడు. బట్ ఇదైతే అస్సలు బాగాలేదు, అస్సలు తీసుకోకండి. ఇదైతే నా నేను చేస్తున్న రివ్యూ. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి. మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ కొనుక్కునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యూజ్ అయింది అనేది నేనైతే అనుకుంటున్నా. సో ఈ ప్రోడక్ట్ తీసుకోకండి. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.